శ్రీవర జగదం బెదరం వందే పార్వతీపరమేశ్వరం పరమేశ్వరం సర్వదం శ్రీ పార్వతీ పరమేశ్వరానుగ్రహ మన యొక్క స్థితిగతులు కానీ మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ మనకి కాలం కలిసి రావడం కానీ లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ ఏదన్నా ఒక స్థలం మీద ఆశకొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం రైట్ కరెక్ట్గా రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం ఇక్కడ పెట్టకూడదు ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఈ ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం ఎందుకు గురుగారు ఇవి జరుగుతాయి మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వడం లేదు అని అంటే జాతక చక్రాలని పరిశీలన చేయడం అనేటువంటిది రకరకాల విధానాలు ఉంటాయి కొంతమంది అంశ చక్రంలో కొంతమంది ఆరూఢ చక్రంలో మరికొంతమంది నవాంశ చక్రంలో మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాన్ని పరిశీలన చేస్తూ ఉంటారు అయితే అన్ని పరిశీలనలు కూడా నూటికి నూరు శాతం మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి అందులోనూ కర్మసిద్ధాంతం అనుసరించి జాతక రీత్యా అనుసరించి గోచారంలో జరిగేటువంటి తప్పిద ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి మొట్టమొదటిగా శనీశ్వరుడు చంద్రుడు శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి అయితే ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి జనవరి పదిహేనవ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలగడం శుక్రుడు శుక్రుడు రవి కుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు దీని కారణంగా ఈ ద్వాదశ వారికి కూడా అంటే మేషం మొదలు పెట్టుకుని మేనం వరకు కూడా జనవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి పదిహేను వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాశుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి ఏ దేవతారాధన చేయాలి ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుందాం సింహరాశి వారికి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి పదిహేను వరకు కూడా శని రాహులు కలయిక వల్ల పేరు ప్రఖ్యాతులు అయితే పెరుగుతాయి తప్ప ఎక్కడ ధనం అనేటువంటిది కనబడదు పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు సావితీ పరంగా చెప్పుకోవడానికి నాకు అది ఉంది ఇది ఉంది అన్నీ చెప్తావు తప్ప చేతిలో చిల్లి గబు ఆగేటువంటి అవకాశం లభించట్లేదు ఈ రాశివారు ఆర్థికంగా పర్వాలేదు అని అనిపించుకోవాలి లక్ష్మీ గణపతి ఆరాధన లక్ష్మీ గణపతి యొక్క ప్రతిమ ముందు దీపారాధన మాత్రం చేయండి ఖచ్చితంగా ఈ నెల పదిహేను రోజులు కూడా లక్ష్మీ గణపతి మాత్రమే సింహరాశి వారిని రక్షించేటువంటి మూలధైవంగా చెప్పవచ్చు ఇక కుజుడు రవి శుక్రుడు కలయిక ఉండడం వల్ల సింహరాశి వారికి మీ యొక్క ఆఫీసుల్లో మీరు చేపట్టేటువంటి ప్రతి పనుల్లోనూ మీకంటూ ఒక పెద్దపీటను ఏర్పరచడం నువ్వు మాత్రమే పని చేయగలవని ఒక నమ్మకాన్ని వారు కలిగించుకుని మీకు ఆ నమ్మకమైన వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఉంటారు స్థిరాస్తి ఏవైతే ఉన్నాయో వాటిని డెవలప్మెంట్కి ఇవ్వడం జరుగుతుంది అమ్మాయి ఎందుకు అని అన్నా కూడా దాన్ని అమ్మక దాన్ని డెవలప్ చేయడం కానీ ఆ స్థిరాస్తి ఖాళీగా ఉన్నటువంటి దాంట్లో ఏదైనా బిజినెస్ ప్లాన్ కానీ ఖచ్చితంగా చేస్తారు సింహరాశి వారు కుజుడు రవి శుక్రుడు కలిగి ఉండడం వల్ల మీరు ఆచరించే విధానాలు మీ మాట తీరు మారుతుంది మీరు మాట్లాడేటువంటి మాట చాలా స్పష్టంగా క్లియర్గా ఎదుటివారికి అమ్మ ఇంకోసారి తను అడిగితే తిడతాడేమో అని భయాన్ని కలిగించే విధంగా మాట్లాడతారు ఏదన్నా సమస్య పరిష్కరించేటువంటి స్థలంలో మిమ్మల్ని పెద్ద మనిషిగా వ్యవహరించేటప్పుడు ఎదుటి వ్యక్తి పది మాటలు మాట్లాడితే మీరు ఒక్క మాటతో వాటి అన్నిటికీ సమాధానం చెప్పే అవకాశం ఏర్పడుతుంది షడిలో రాహు ప్రవేశించి ఉండడం వల్ల కాలేయానికి సంబంధించి కానీ లేదా కిడ్నీ వ్యవస్థకి కానీ కాస్త ఇబ్బందిదాయకమయ్యే అవకాశం ఏర్పడుతూ ఉంది సింహరాశి వారు అప్పులు తీర్చేటువంటి అవకాశం ఎక్కడ కనిపించడం లేదు చంద్రుడు అదేవిధంగా రాహువు కేతువు మూల త్రికోణయుక్తంతో ఉండడం వల్ల వీరి యొక్క స్థితి మారి వేరే చోటకి మనం వెళ్దాం వేరే ఉద్యోగం మనం వెతుక్కుందాం ఇక్కడ మనకి సాగడం లేదు అని అనుకుంటారు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉన్న స్థలాలు కానీ మీ యొక్క జాబుని కానీ మీరు మార్చలేరు ప్రయత్నం చేస్తారు కొత్త దానికంటే పాతదే నయంలే ఇక్కడే ఉందాం అనేటువంటి నిర్ణయం తీసుకుంటారు ఇక సింహరాశిలో వారు డిసెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి రెండో తారీఖు వరకు కూడా శత్రు పొంచి ఉండడం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యవస్థలో అతను ప్రశ్నలు సంధించడం దీనివల్ల కొన్ని ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు ఖచ్చితంగా సింహరాశి వారి యొక్క ఆలోచన విధానం అంతా మారుతుంది ప్రతి సమస్యని విధి విధి కోణాల్లో చూసి ఖచ్చితమైనటువంటి సమాధానాన్ని ఎదుగుతారు ఈ రాశివారు జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పదో తారీఖు వరకు కూడా వ్యాపార రంగం కానీ ఉద్యోగ రంగాల్లో కానీ అద్భుతంగా రాణిస్తూ ఉంటారు ఆర్థికమైనటువంటి వ్యవస్థ కాస్త కుదుపడేటువంటి సమయం ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు చెప్పవచ్చు సింహరాశి వారు కుజుడు రవి బుధుడు కలియక ఉండడం వల్ల మీ యొక్క ఆలోచన వైరిని అంతా కూడా విభిన్నంగా ఉన్న ఎదురువారి సలహాలు పట్టించుకోకుండా ఇదే ఖచ్చితం నేను చెప్పిందే ఫైనల్ అనేటువంటి మాటనివ్వడం దాని ద్వారా అద్భుతాలు మీరు చూడటం జరుగుతూ ఉంటుంది సింహరాశి వారు ఈ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి పదిహేనో తారీఖు వరకు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ సర్ప ఆరాధన కానీ చేయడం చాలా మంచిది శనివారాలు ఏదన్నా సుబ్రహ్మణ్యస్వామి దేవాలయం కానీ సర్పదేవాలయానికి కానీ వెళ్ళి పెరుగుతో అభిషేకం చేయించండి అద్భుతంగా కలిసి వస్తుంది పైగా శింహరాశిలో ఉన్నటువంటి వారు శనివారం రోజున సర్పాభిషేకం చేసి సాయంత్రం వేళ అల్పాహారం భుజించడం చెప్పదగ్గ సూచన అయితే శనిలో రాహు ప్రవేశించడం వల్ల మీ ముఖంలో కాస్త కళ అనేటువంటిది క్షీణిస్తుంది ఏదో మీరు ఇటువరకు కంటే కొద్దిగా మారారు అని నలుగురు కూడా మిమ్మల్ని అదో రకంగా చూడటం జరుగుతుంది మంగళమ్మ